రన్ చేసుకుంటూ వాళ్ళేదో దాంట్లో ఇబ్బందులు పడుతూ అవేవో ప్రభుత్వం దాని మీద సిఐడి వేయడం, గవర్నమెంట్ పరంలో గవర్నమెంట్ పరిధిలోకి వెళ్ళడం, వాళ్ళేదో వాళ్ళు తంటాలు పడుతున్నారు. మామూలుగా జనరల్గా ఊర్లలో ఊర్లలో ఏదైనా ఫంక్షన్లు కలిగి జరుగుతూ ఉంటే ఓ పది చెట్లు, ఇరవై చెట్లు, వంద చెట్లు కొట్టుకుంటారు. ఏది వినాయకుడు స్వామి
తిరణాలకి, ఫ్లెక్సీలకి ఫ్లెక్సీలకి తిరణాలకి
ఫ్లెక్సీలకని, తర్వాత ఏ తిరునాళ్ళు జరిగినా అడిపోయి పది చెట్లు కొట్టుకొచ్చుకుంటారు.
సహజం అది.
ఇవన్నీ ఎందుకని అంటే ఆ ఊర్లలో అవసరం మనకి ఇక్కడ కర్రలు చౌక చిక్క ఉదయగిరి తాలూకాలో ఇవన్నీ కూడా మామూలుగా అట్లేమన్నా కొంతమంది తీసుకొని ఉంటారేమో, ఎక్కడ కూడా మరి దాన్ని మీరు కూడా చూడండి, మీ నోటీస్కి వస్తే చెప్పండి. అట్లా కాకుండా ఏదో ఒక ఒక టీవీలో వచ్చింది ఇంకో టీవీ ఇంకో టీవీ టీవీ దానివల్ల ఉపయోగం లేదు. తర్వాత మనం దాన్ని ఒకవేళ వాస్తవం అయితే దాంట్లో ఏదన్నా సరిదిద్దుకోవడం తప్పు లేదు. ఒక ఏదన్నా ఒక ఐదు పది ఎకరాలు ఎవరన్నా పొరపాటు చేస్తే ఎందుకు చేశారు, అటు చేయకూడదని కూడా శాసనసభ్యులతో నేను కూడా మాట్లాడా. అటువంటి ఏమి ఏమన్నా ఉంటే మీరు ఆ ఊరు తరఫున ఇవ్వండి, ఆ కన్సర్న్ అథారిటీస్ కూడా ఎవరుంటే వాళ్ళు ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆయన ఇవ్వడం జరుగుతుంది. ఏదేమైనా ఇవి మనం ఒక ఒక మంచి ఒక మంచి వాతావరణంలో ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్ళాలి. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో మనకు చాలా సమస్యలు ఉన్నాయి, నీటి సమస్యలు ఎక్కువ ఉన్నాయి, ప్రధానంగా సాగునీటి సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకు ఒక హెడ్ ఉండాలి. ఈరోజు మనకు ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ ఇద్దరు ఉన్నారు, ప్రభాకర్ రెడ్డి గారు కానీ లేకపోతే సురేష్ గారు. వాళ్ళిద్దరి ఆధ్వర్యంలో మనం ఈ నియోజకవర్గాన్ని మలుచుకుందాం. మాకు అంతకన్నా ఏం కోరికలు లేవు. ఈ నియోజకవర్గాన్ని మేము కూడా పదేళ్ళు ఉన్నాం కాబట్టి, మీ చేత ఏడెనిమిది దఫాలు ఓట్లు వేసుకున్న వేయించుకున్నాం కాబట్టి ఏదన్నా మంచి జరిగితే ఈ ప్రభుత్వం ద్వారా అది మేము కూడా మా కళ్ళతో చూ చూడాలనే కోరుకుంటుంది. ఎందుకంటే ఏదో మేము కొన్ని చేసాం, కొన్ని చేయలేకపోవచ్చు, వేరే ద్వారానైనా కొన్ని చేయించి ఈ ప్రాంతానికి మనం డెవలప్మెంట్కు వాళ్ళిద్దరిని కూడా మనం వాళ్ళిద్దరి యొక్క సపోర్ట్తో ఈ ఉదయగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసుకునే దానికి మనం ముందుకు వెళ్దామని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటున్నాం. ఏది ఏమైనా ఉదయగిరి నియోజకవర్గం రాజకీయ రసకందాయం లేకొద్దు. అది వస్తే మీకు తెలుసు, మాకు కూడా తెలుసు రాజకీయం ఎంత చేయాలనో, ఏ విధంగా దాన్ని తిప్పి కొట్టాలనో, దాన్ని ఏ విధంగా ముందుకు పోవాలనో. మనం ఈరోజు రాష్ట్రంలో నూట డెబ్బై ఐదులో నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చారు. ఈరోజు పెద్ద ప్రధానమైన బాధ్యత తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి మీద ఉంది. ఈ రాష్ట్ర సమగ్ర అభివృద్ధి కోసం కూటమి పనిచేయాలి. ఈ ఈ నియోజకవర్గ సమగ్ర అభివృద్ధి కోసం ఇక్కడ నుండే మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలి. అప్పుడే మమ్మల్ని ప్రజలు హర్షిస్తారు. ఆ కోణంలోనే మేము ముందుకు పోతుంటాం. మరి ఏదేమైనా ఈ ఉదయగిరి నియోజకవర్గానికి మంచి రోజులు వస్తాయి.